జాబ్ మానేస్తున్నానని చెప్పడానికైతే మనో దగ్గరికి పద్మావతి అయితే వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతిని చూసి మనో అయితే వెరీ గుడ్ పద్మావతి, నీలాంటి మోడల్ని నేను ఎక్కడా చూడలేదు. అందరూ అయితే కాల్స్ మీద కాల్స్ చేస్తున్నారు. నువ్వు ఇది చేసినందుకు చాలా thanks Padmavati అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బ్లాంక్ చెక్ని అయితే తన చేతికి ఇస్తూ ఉంటాడు. ఏంటి సార్ ఇది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న మనో అయితే ఇది బ్లాంక్ చెక్ పద్మావతి, నీకోసమే ఇస్తున్నాను తీసుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అవును పద్మావతి, నీలాంటి మోడల్ని నేను ఎక్కడా చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇక నుండి మన కంపెనీకి నువ్వే బ్రాండ్ అంబాసిడర్ పద్మావతి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే ఏం చెప్పాలో తెలియక అలా నించొని ఉండిపోతుంది. ఇంతలో ఆ బ్లాంక్ చెక్ తీసుకోకుండానే బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ అయితే ఏం జరిగింది క్యాబిన్ లోపల అని చెప్పేసి అయితే పద్మావతిని అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న పద్మావతి అయితే నన్ను బ్రాండ్ అంబాసిడర్గా ఈ కంపెనీకి అయితే చేశారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విక్కీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పద్మావతి అయితే అలాగే బ్లాంక్ చెక్ కూడా ఆఫర్ చేశారని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే విక్కీకి అయితే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ అయితే నువ్వేం చెప్పావు ఆ మాటలకి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా అయితే ఉండిపోతుంది. If you like this video, please subscribe.